ఉద్దానంలో కిడ్నీ వ్యాధిగ్రస్తుల మృత్యుఘోస రాష్ట్ర ప్రభుత్వానికి పట్టదా ఇదేనా మీరు చేసిన అభివృద్ధి అని ప్రభుత్వాన్ని సిపిఎం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు కార్యదర్శి వర్గ సభ్యులు రావు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు ఉద్దానం కిడ్నీ వ్యాధులకు కారణాలు పరిశీలించడానికి అంతర్జాతీయ నిపుణులతో కూడిన బృందాన్ని వెంటనే ఏర్పాటు చేయాలని ఖాళీగా ఉన్న నలభై డాక్టర్ పోస్టులను భర్తీ చేయాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు కార్యదర్శి వర్గ సభ్యులు కోనారి మోహనరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు స్థానిక సిపిఎం కార్యాలయంలో జరిగిన సమావేశంలో వారు మాట్లాడుతూ ఉద్దానంలో కిడ్నీ వ్యాధులతో ప్రజలు చనిపోతుంటే రాష్ట్ర ప్రభుత్వానికి పట్టదా అని వారు ప్రశ్నించారు ఉద్దాన ప్రాంతంలో కిడ్నీ వ్యాధి తీవ్రతను దృష్టిలో ఉంచుకొని గత ప్రభుత్వం జీవో నెంబర్ వన్ నా ద్వారా పలాసలో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి మరియు రీసెర్చ్ సెంటర్ డయాలసిస్ కేంద్రం ఏర్పాటు చేశారని అన్నారు కిడ్నీ ఆసుపత్రిలో అరవై డాక్టర్ పోస్టులకు గాను నలభై డాక్టర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని దీనివల్ల కిడ్నీ వ్యాధిగ్రస్తులకు వైద్యం అందక మృత్యువాత పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు గతంలో కిడ్నీ వన్ నాట్ ఎయిట్ ద్వారా ఉచితంగా డయాలసిస్ కేంద్రాన్ని తీసుకువచ్చేవారని వారిని ఇప్పుడు ఆ సౌకర్యాన్ని ప్రభుత్వం ఎత్తివేయడంతో కిడ్నీ వ్యాధిగ్రస్తులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు సంగారు లక్ష్మీనారాయణ పాల్గొన్నారు ఈ అంతేకాదు ఈ రోజు గతంలో కిడ్నీ ఉన్నాయని చెప్పి ఇక్కడే రీసెర్చ్ అండ్ ఆస్పత్రి డయాలసిస్ కేంద్రాన్ని నిర్మించినారు అందులో అరవై డాక్టర్ పోస్టులు ఉన్నారా ఈ రోజు కూడా డాక్టర్ పోస్టులు పూర్తిగా భర్తీ చేయలేదు అరవై డాక్టర్ పోస్టులకి నలభై డాక్టర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి అది సిబ్బంది అంతా కూడా

ఇది మీరు ఎందుకు చేయడం లేదని చెప్పి మీరు ప్రశ్నిస్తాం ఈ రోజు ఎంత ముర్చి ఘోష కిడ్నీ వేదన పడుతుంటే కేంద్ర మంత్రి రామ్మోహన్ రెడ్డి గారికి ఇది పట్టదా అని మీరు ప్రశ్నిస్తాం ఎందుకంటే ఇవాళ కేంద్ర మంత్రిగా ఉన్నారు మీరు కేంద్రం నుంచి నిధులు తీసుకుని వచ్చి ఈ రోజు ఇక్కడ దానికి సంబంధించి ఆ రీసెర్చ్ ఎందుకు మీరు ప్రారంభించడం లేదు ఇది అభివృద్ధి కాదా అని మేము ప్రశ్నిస్తున్నాం అంతేకాదు గతంలో డయాలసిస్ కి వచ్చే ఒక పేషెంట్ అందరినీ వన్ అండ్ ఎయిట్ లో తీసుకుని వచ్చేవారు ఈ రోజు వన్ అండ్ ఎయిట్ ఆపేరు ఇవాళ అక్కడ నుంచి పేషెంట్లు ఈ డయాలసిస్ కేంద్రానికి రాయేక తీవ్ర ఇబ్బందులు పడతారు ఎందుకు మీరు వన్ ఆర్ ఎయిట్ ఎత్తారు ఇప్పుడు దీని దీన్ని పునరుద్ధరించాలని చెప్పి మేము సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తాం అంతేకాదు గతంలో డయాలసిస్ వస్తా ఫ్రీగా జరిగింది ఈ రోజు డయాలసిస్ కేంద్రానికి వస్తే వందల రూపాయలు పెట్టుకొని ఇవాళ ఇక్కడ రావాల్సి పరిగాపులు కాయవలసి వస్తుంది దానికి సంబంధించి పూర్తి స్థాయి పెట్టలేవు దానికి సంబంధించిన డయల్ స్టేషన్ సంబంధించి కూడా ఏర్పాటు లేవు అంటే కానీ నుంచి కూడా చెప్పడం ఈ ఉత్తర ప్రాంతంలోనా అన్ని పిహెచ్లోనా మీరేమో డయాలసిస్ కేంద్రాలు పెట్టాలని చెప్పాం ఇవాళ అక్కుపల్లిలో పెట్టడం ఈ రోజు ముప్పై కిలోమీటర్ల దూరం నుంచి సముద్ర తీర ప్రాంతం నుంచి డయాలసిస్ కి వచ్చి ఎవరి ఎంత తీవ్రమైన సమస్య చెప్పండి మీరు ఈ ప్రభుత్వం ఎందుకు పట్టించుకోదు అని చెప్పి మేము అడుగుతున్నాం ఈ ముంచు ప్రోషులు మీరు చెప్తారు అంతేకాదు ఉత్తర ప్రాంతంలో కిడ్నీ బాధి గ్రామాల్లో మంచినీరు అవ్వాలని చెప్పి ఈ పథకం ఇప్పుడు కూడా అన్ని గ్రామాలకి ఆ మంచినీరు నీరు లేదు గుక్కుడు మంచినీరు ఎవరన్నాడు మీరు పర్వాలే పెడతామని చెప్పి పలుతారు మీరేమో అభివృద్ధి కోసము అనేక మాటలు చెప్తా ఉన్నారు మీరు మంచిదే రావండి మహాప్రభాలు అడిగితే ఈ వేట కూడా మీరు నీలమైన పరిస్థితి అందుకోసం రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని కాలేకుండా పోస్టులు వెంటనే భర్తీ చేయాలి డయాలసిస్ కేంద్రాలన్నీ పిహెచ్ఎల్ కూడా ఈ ప్రాంతంలో పెట్టాలి మంచి నీరు అన్ని గ్రామాలకి సరఫరా చేయాలి అదే విధంగా పెన్షన్ కూడా అందరికి అందే పరిస్థితి ఉండలేదు మూడు తీర్మానం వచ్చేటప్పుడు ఇచ్చారు ఇప్పుడు ఆరు పాయింట్లు వచ్చే వరకు కూడా పెన్షన్ ఇచ్చే పరిస్థితులు లేదు అందుకోసం అందరూ కూడా పెన్షన్ ఇవ్వాలా ఇవ్వబోయే భవిష్యత్తుల పోరాటాలు గుర్తించు